Hi, welcome back to Nageshwari vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇది వచ్చేసి హనుమాన్ జయంతి ఉత్సవాలు అనమాట. మా village లో చాలా బాగా జరిగాయి ఈసారి. సమ్మర్లో మేము అక్కడే ఉండగలిగాం కాబట్టి చూడగలిగాం, మీకు కూడా చూపించగలుగుతున్నా. సూపర్గా జరిగినాయి. ఇవి వచ్చేసి హనుమాన్ ర్యాలీ జరిగే ముందు ఈ టపాసులు అనేవి కాల్చారు మా ఊర్లో. ఇంత బాగా జరుగుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం అనమాట నేను కూడా చూడడం, మీకు కూడా చూపించడం నా ఛానల్లో. చాలా బాగా జరిగాయి, చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది కదా. సూపర్గా ఉంది. భజనలు, భజన కీర్తనలు ఒక రేంజ్లో ఉందన్నమాట. మా ఊరు నుంచి పక్కలో ఒక తాండా ఉంటుంది, అక్కడ దాకా తీసుకెళ్ళి మళ్ళీ వస్తారు. చూసేయండి ఎంత బాగా జరుగుతుందో.
జై వీరహనుమానికి, జై శ్రీరామచంద్రమూర్తికి. వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే.
స్వామి టపాకులు దూరం పెట్టండి, రాళ్ళు సపోర్ట్ చేయాలా స్వామి?
వీడే
ఒక్క నిమిషం స్వామి, ఒక ఇద్దరు పిల్లలు ఇక్కడ రావాలి, ఇక్కడ వెహికల్కు రాళ్ళు సపోర్ట్ చేయాలి కొంచెము.
జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే.
టపాకులకు కాల్చే వాళ్ళు రాళ్ళు అడ్డం పెట్టి రెండింటికి సపోర్ట్ చేసి పేల్చండి, ఊరికే ఉట్టిగా పేల్చకండి. సైడ్ కట్టండి, సైడ్ కట్టండి,
జై వేడో కలారవాని జో జై వేడో కలారవాని జై వేడో కలారవాని జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే.
పంపించిన చూడండి స్వామి, దూరంగా ఉండండి.
ఏ వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. చేడ మాటలాలగించి చేటు వచ్చెదరగలే పాటు మిన్న వడవిలోన లేడి ఎంబ దొరుకువాడు. జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. ఏ వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. ఏ లప్పమూన సీత కొరకు వరణమందు తిరుగుతూ ప్రబలమైన భక్తి నొల్గి శబరి పండ్లు విన్నవాడు. జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే.
ఏ కేవలంబుగాను దండకావనంబు వందు జను పావనంబు చేయునట్టి భానుకూల శేఖరుడు. జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. లత్తమూన సీత కొరకు వర్ణమందు తిరుగుతు ప్రబలమైన భక్తున శబరి పండ్లు తిన్నవా. వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. దుండవీడు చేతల మండు బ్రతు నుండు ఖండనించి భానుసుతు అండదీచి ప్రోచువాడు. వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. జై వేడో కలారవాని జై వేడో కలారవాని జై వేడో కలారవాని. వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. ఏ మంకు దైతనంతు లంక సంకరామజంగి పరగ వంకట ఇలరాగ లంక పొంకమూన నేలువాడు. జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. గుండదీడు చేతల మండు పట్టు నుండు వాడు ఖండనించి భానుజితిని అండదీచి ప్రోచువాడు. జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. నిండుగా మన్నేము కొండ నీయమందు నుండు దండిగా ఎపూరు హనుమదాసు నేలుతున్నవాడు. జై వీడే వీడే అటు చూడే చూడే వేడు కలారవాని జోడు గుడే. జై వేడో కలారవాని జై వేడో కలారవాని జై వేడో కలారవాని జై వేడో కలారవాని.
విడే విడే అటు చూడే చూడే వేడు కలారవాణి జోడు గుడే.
వీడే వీడే అటు చూడే చూడే
ఏ శ్రీ నజత భరత శరత నందన రామ రామ రఘురమం భజే. జై బోలో సద్గురు మహారాజ్ కే జై, శ్రీ రామచంద్రమూర్తి కే జై, పవన సుత హనుమాన్ కే. నీవేనా నీవేనా రఘురామ దూతవట నీవేనా నీవేనా
నీవేనా రఘురామ ధోతవట నీవేనా
నీవేనా నీవేనా సీతమ్మ తనయుడవు నీవేనా
నీవేనా నీవేనా సీతమ్మ తనయుడవు నీవేనా
నా నీవేనా నీవేనా రామయ్య బంటువట నీవేనా నీ
నీవేనా నీవేనా రామయ్య బంధువట నీవేనా
నీవే వంజని దేవి సుతుడవై నావు సూర్యునిలాగే మృంగినది.
నీవేనా
నీవేనా నీవేనా సీతమ్మ తనయుడవు నీవేనా.
నీవేనా సీతమ్మ తనయుడవు నీవేనా
శంభునకు దాక దానవ నిజములుగానక తోక జంకినది.
నీవేనా నీవేనా రఘురామ దూత నీవేనా
నీవేనా నీవేనా రామయ్య బంటువట నీవేనా.
నీవేనా నీవేనా రామయ్య బంధువన నీవేనా
రఘురామ దోతవట రఘురామ దోతవట రామయ్య బంటువ రామయ్య బంటువట అంజాలి సుతుడవట అంజాలి సుతుడవట సీతమ్మ తనయుడ వానర వీరుడవు అంజాలి సుతుడవట.
నీవేనా.
నీవేనా నీవే.